Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఈరోజు a day in my life చేస్తున్నాను. శ్రీకర్ స్కూల్లో ఈరోజు యూనిఫామ్ ఇస్తా అన్నారు, కలెక్ట్ చేసుకోవాలన్నమాట. దానికోసం అయితే వెళ్ళాలి. సో ముందుగా లేచేసి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేసేసాను సాటర్డే ఆ రోజు. యాక్చువల్గా ఏమైంది అంటే ఒక 3 డేస్ అట్లా ముందు చెప్పారనమాట స్కూల్కి వచ్చి యూనిఫామ్ తీసుకోండి అని. మళ్ళీ ముందు రోజు నైట్ ఏం చెప్పారు అంటే వేరే ప్లేస్ మార్చాము, ఆ ప్లేస్కి వెళ్ళి తీసుకోండి అని చెప్పారు. సరే అని చెప్పి ఆ ప్లేస్ అంతా సెర్చ్ చేసుకొని ఏదో చిన్నపాటి కళ్యాణ మండపంలో పెట్టారనమాట. ఏంటి అంటే వీళ్ళు వాళ్ళు ఒక డీల్ చేసుకుంటారు కదా షాప్ వాళ్ళతోటి, సో అలాగా పెట్టారు. సో ఇంకేంటంటే అక్కడ కొంటే ఏంటంటే స్కూల్ లేబులింగ్ తోటి యూనిఫామ్ వచ్చేస్తుంది అని చెప్పారు. సరే ఎప్పుడైనా కొనాలి, ఎక్కడైనా కొనాలి, వాళ్ళు ఇస్తున్నప్పుడు కొనేస్తే ఇంకా బెటర్ కదా అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. మీకు కూడా హడావిడి స్టార్ట్ అయిపోయిందా? స్కూల్ డ్రెస్లు, I mean to say uniforms, బాక్స్లు, బాటిల్స్, బ్యాగ్స్. సో మనం ఈ సమ్మర్ అంతా స్పెండ్ చేయడం ఒక ఎత్తు అయితే, లాస్ట్ వీక్ అంటే 12th తీస్తారు కదా, సో ముందు వీక్ స్పెండ్ చేయడం మీకు ఒక ఏమంటారు టాస్క్ అనమాట. మేము ఎక్కడైతే యూనిఫామ్స్ కలెక్ట్ చేసుకోమన్నారో అక్కడికైతే వచ్చాము. ఓన్లీ శ్రీకర్కి ఒక సెక్షన్కి స్లాట్ అయితే ఇచ్చారో అప్పుడు వచ్చామన్నమాట. ఇక్కడ చాలామంది పేరెంట్స్ కనిపించారు, ఇంకా పిల్లలు కూడా. ఇలా స్పోర్ట్స్ యూనిఫామ్ ఏంటంటే ఏ కలర్ తీసుకోవాలో ఇట్లా నేమ్స్ పెట్టేసి ఉన్నాయి. శ్రీకర్కి ఎల్లో వచ్చిందనమాట. సో ఎల్లో అయితే తీసుకున్నాము. యూనిఫామ్స్ ఒక 2 అయితే సరిపోవేమో, వర్షాకాలం కదా మళ్ళీ ఆరవని చెప్పి 3 తీసుకున్నాము. స్పోర్ట్స్ యూనిఫామ్ అయితే వీక్లీ ట్వైసే వేయాలంట, అందుకని ఒకటే తీసుకున్నాను. ఎలాగో 5 డేస్లో 3 డేస్ ఏమో యూనిఫామ్ వేసుకోవాలి, 2 డేస్ ఏమో స్పోర్ట్స్ యూనిఫామ్ వేసుకోవాలని చెప్పారు. దానికోసం ఇంకా ఒకటే తీసుకున్నాను. అది నార్మల్గా కూడా మళ్ళీ దొరకదు అని చెప్పారు. సో నేను యూనిఫామ్ అదంతా కూడా నెక్స్ట్ కంటిన్యూషన్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇక్కడ యూనిఫామ్ అంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత శ్రీకర్ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో హాలిడేస్ తర్వాత రీఓపెనింగ్ చేయడానికి టైం దగ్గర పడుతుంది కదా, క్లీనింగ్ అదంతా చేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు స్విమ్మింగ్ పూల్ అదంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. క్లాస్ రూమ్స్ పెయింట్స్ అంతా వేసున్నారు, బాగుంది చక్కగా కలర్ఫుల్. శ్రీకర్ చదివే స్కూల్ ఇదే అనమాట. ఏమైందంటే ఫీ అంతా మేము ఆల్రెడీ ముందే లాస్ట్ మేము అడ్మిషన్ మాకు ఓకే అయినప్పుడే ఫీజు పే చేస్తేనే అడ్మిషన్ కన్ఫర్మ్ చేస్తాము అంటే 70% ఫీ అయితే మేము కట్టేసి ఉన్నాము. కాకపోతే ఏంటంటే లాస్ట్ డిజిట్స్ మేము కట్టేటప్పుడు ఏవో 3 డిజిట్స్ తేడా వచ్చి కొంచెం మనీ తేడా వచ్చింది, డ్యూ ఉంది అని చెప్పి యాప్లో చూపిస్తుంది అనమాట. అదేంటది మొత్తం కట్టాం కదా అని చెప్పేసి చూసుకుందాము అని చెప్పి మేమైతే ఇంకా స్కూల్కి వెళ్ళి కనుక్కుందాము అని చెప్పేసి వచ్చాము. సో అప్పుడు అడ్మిన్ స్టాఫ్ వేరుగా ఉన్నారు, ఇప్పుడు వేరుగా ఉన్నారు. అడిగితే ఏం లేదండి, లాస్ట్ 3 డిజిట్స్ కొంచెం రాంగ్ పడ్డాయి అందుకని అలా వచ్చింది అనేసి చెప్పారు. సో దానికోసం ఆ ఫీజు రిమైనింగ్ మేము డ్యూ ఎంత ఉందో అది కూడా కట్టేసి ఇంకా వచ్చేసాము. ఇది ఫోన్లో చెప్పేస్తే అయిపోయేది కదా, యాప్లో డ్యూ చూపిస్తుంటే ఏంటో అనుకున్నాం అనేసి ఫీల్ అయ్యాము. తర్వాత అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. బాగా ఎండగా ఉంది, బాగా అంటే బాగా. మేము వచ్చేసరికి 1 అయిపోయింది. వస్తూ వస్తూ ఒక మాజా బాటిల్ అయితే తెచ్చుకున్నాము. కూల్ డ్రింక్స్ తాగడం కంప్లీట్గా ఈ మధ్య మానేసాం కానీ బట్ ఈ ఎండలకి బయట తిరిగినప్పుడు అయితే తప్పట్లేదు. సో అదే నేను శ్రీకర్ అయితే ఇక్కడ తాగేస్తున్నాము. ఇంకా లంచ్ చేసుకోవడానికి చాలా టైం పట్టేలా ఉంది కదా అని చెప్పేసి మామూలుగా పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. తినేద్దాము, తినేసి కాసేపు పడుకుందాము అని అనుకున్నాము. ఎందుకంటే సమ్మర్లో మేము మరీ పొద్దున్నే 6కి 7కి అలా లేము, మామూలు రోజుల్లో కూడా లేవము అనుకోండి, అది వేరే విషయం. బట్ స్కూల్ ఉంటే 6:30 కల్లా లేవాలి కదా. బట్ ఈ సమ్మర్లో ఏంటంటే కొంచెం లేట్గా లేవటం అలవాటు అయిపోయి సో ఈరోజు మార్నింగే లేవాలి అంటే కొంచెం కష్టం అయిపోయింది. అది కాక ముందు రోజు నైట్ అంతా పవర్ కట్ ఉందన్నమాట. నైట్ 11:30 అట్లా పోయి మార్నింగ్ వచ్చింది. సో కష్టం అయిపోయింది అనమాట లేవడానికి. సో బిర్యానీ అయితే తినేసి కొంతసేపు అయితే స్లీప్ వేసేసాము. ఇక్కడ యూనిఫామ్ చూపిస్తున్నాను. నేనైతే 3 పేర్స్ తీసుకున్నాను. వాళ్ళేమీ సజెస్ట్ చేయలేదు ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలి అని. వాళ్ళే టై ఇంకా బెల్ట్ ఇంకా అదంతా ఇస్తున్నారనమాట. అవి కూడా అక్కడే అన్నీ తీసేసుకున్నాము. ఏ డ్రెస్ మీదైనా కూడా సాక్స్ అంతా కూడా వైట్ అంట. ఆల్రెడీ ఒక 2 పేర్స్ ఇంట్లో ఉన్నాయి. సరే అని చెప్పి ఇంకో 3 పేర్స్ 2 పేర్స్ తీసుకున్నాను సాక్సులు కూడా. స్పోర్ట్స్ యూనిఫామ్ మీద కూడా వైటే అని చెప్పారనమాట. లాస్ట్ టైం నాకు శ్రీ వెళ్ళే స్కూల్లో అయితే ఇంత హడావిడి అలా ఏం ఉండేది కాదు. నాకు పేమెంట్ చేయమని మెసేజ్ వచ్చేది, నేను గూగుల్ పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ వాళ్ళకి పెట్టేస్తే శ్రీకర్ బ్యాగ్లో యూనిఫామ్ అంతా పెట్టేసి పంపించేసేవాళ్ళు. ఈసారి అనమాట ఇలా వెళ్ళటం, చూడటం, సైజెస్ అన్నీ చెక్ చేసుకోవటం అలాగా. లాస్ట్ టైం అంతా బనియన్ క్లాత్ యూనిఫామ్ ఉంటుంది కదా, అదే ఇప్పుడు నేను ఇక్కడ స్పోర్ట్స్ యూనిఫామ్ అని చూపిస్తున్నాను కదా, ఇలాంటి యూనిఫామ్ వేసుకునేవాడు. కాటన్స్ ఎప్పుడు వేసుకోలేదన్నమాట ఇప్పుడు దాకా. సో ఆ స్కూల్లో లాగే ఇస్తారేమో నేను అనుకున్నాను, కానీ వీళ్ళకి ఇక్కడ కాటన్ యూనిఫామ్ లాంటిది వచ్చిందనమాట. సో మస్ట్గా వాష్ చేయాలి నీట్గా, ఎందుకంటే పైన చాలా లైట్ కలర్ షర్ట్ వచ్చింది, వీటిష్ కలర్ది. At the same time iron కూడా కంపల్సరీ ఉండాలన్నమాట. ఐరన్ లేకపోతే యూనిఫామ్ వేసుకోలేరు. సో నాకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. కాకపోతే ఈ 3 ఇయర్స్ ఏంటంటే నర్సరీ పెద్దగా వెళ్ళలేదులేండి, ఎల్కేజీ యూకేజీ నాకు ఐరన్ చేసే పని లేదు అక్కడ. ఎందుకంటే నార్మల్ మనకి బనియన్ క్లాత్ యూనిఫామ్ ఉంటుంది కదా, సో అలాంటిది అక్కడ వాడటం వల్ల నాకు ఆ ప్రాబ్లం అయితే ఎప్పుడూ రాలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే కంపల్సరీ ఐరన్ అయితే చేయించి వేయాలి యూనిఫాము. బెల్ట్ టై అంతకుముందు ఎప్పుడూ పెట్టుకోలేదు, సో ఇదే ఫస్ట్ టైం అనమాట. సరే అవి కూడా ఒక 2-2 తీసుకున్నాడు అని. ఇవి అక్కడికి వెళ్ళిన తర్వాత కౌంటర్లో చెప్పారంట సార్.
టై బెల్ట్ కూడా అమ్ముతున్నాము అంటే సరే మళ్ళీ దానికోసం ఏం తిరుగుతాం, వీళ్ళైతే కరెక్ట్ కాంబినేషన్ ఇచ్చేస్తారు కదా కలర్ అని చెప్పేసి తీసేసుకున్నాము. తెలుసా మీకు బిల్ ఎంత అయి ఉంటుంది అనుకుంటున్నారు? బిల్ చూపిస్తూ ఉండండి. సో నేను జస్ట్ ఏమంటంటే చాలామంది అందరూ చదవట్లేదా ఏముందిలే అలా అనుకుంటారు కదా. సో హైదరాబాద్లో ఫీజులు ఎలా ఉంటాయి అన్న విషయం పక్కన పెడితే ముందు యూనిఫామ్లకి ఎంత అయిందో చూడండి. 4000 ప్లస్ అయిందనమాట. ఏంటి 3 యూనిఫామ్స్, ఒక స్పోర్ట్స్ యూనిఫామ్ అనమాట. నేను ఇంటికి వచ్చిన తర్వాత బిల్ చూసి ఆ 630 చూసి మొత్తం సెట్ ఏమో అనుకున్నాను, కానీ కాదనమాట, విడివిడిగా వేసారు. తర్వాత కొంతసేపు పడుకుని లేచేసరికి గ్రాసరీ అయితే వచ్చినాయి. సో నాకు ఎప్పుడు బిగ్ బాస్కెట్ నుంచే నేను ఆర్డర్ చేసుకుంటాను. మా బాబు పుట్టిన దగ్గర నుంచి మేము వెళ్ళి తేవడం అంటే I mean మానేసాం ఇంత బల్క్గా వెళ్ళి తీసుకురావడం. బిగ్ బాస్కెట్లో నాకు అన్ని విధాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఎవరైనా మీరు ట్రై చేయాలి అంటే 10th లోపు, అంటే ఏదైతే మంత్ స్టార్టింగ్ ఉంటుందో 10th లోపు మనం ఆర్డర్ చేస్తే చాలా వరకు మనం ఆఫర్స్ అనేవి చేయొచ్చు అనమాట. ఆఫర్స్ అనేవి పట్టుకోవచ్చు, మంచి ఆఫర్స్లో కొనుక్కుంటూ ఉండొచ్చు. సో ఇక్కడైతే మళ్ళీ ఎందుకులే వాటిని పెట్టడం, పోసేద్దాం బాటిల్స్లో అని చెప్పేసి అన్నీ కూడా రీఫిల్ చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈవినింగ్ అయింది. శ్రీకర్ నాకు మ్యాగీ మ్యాగీ అని చెప్పాడు. కరెంట్ కూడా పోయింది. సో సరే కదా నేను చేసుకుంటాను అని అంటే సరే కొంచెం స్టవ్కి దూరంగా కూర్చోబెట్టి చేపిద్దామని చెప్పి ఇది ప్లాన్ చేశాను. యాక్చువల్గా ఇది సేఫ్ కాదు నాకు కూడా తెలుసు, బట్ వాడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు. అది కాకుండా వాళ్ళ స్కూల్లో పిల్లలకి ఏంటంటే మాకు లెటర్స్ రాయించండి, లేకపోతే వర్క్షీట్స్ చేయించండి, ఇలాంటివేవి మాకు చెప్పలేదు వాళ్ళ స్కూల్లో. రియల్ హోంవర్క్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఇచ్చారు, సంపూర్ణత బుక్ అని చెప్పి. ఆ బుక్లో ఏంటంటే కాన్సెప్ట్ వైజ్ ఈ ఏజ్ పిల్లలు, ఫస్ట్ క్లాస్ పిల్లలు అసలు ఏం నేర్చుకోవాలి అని చెప్పేసి, లైక్ అంటే ఫాదర్కి ఎలా హెల్ప్ చేయాలి, మదర్కి ఎలా హెల్ప్ చేయాలి, ఫినాన్సెస్ అన్నీ ఎలా తెలుసుకోవాలి, లైక్ అంటే ఒక మమ్మీ ఒక మనీ ఇచ్చి షాప్కి పంపించి ఏమైనా తీసుకురమ్మంది అంటే మనం ఆ షాప్ వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎంత అయింది ఎలా తెలుసుకోవాలి, మనీ మళ్ళీ చేంజ్ మనం ఎట్లా తీసుకోవాలి, ఇంటికి ఎట్లా తీసుకురావాలి, ఇవన్నీ నేర్పించాలని ఉంది. మేము ఏంటంటే అప్పుడు తిరుపతి వెళ్ళటం వల్ల ఆ బుక్ కలెక్ట్ చేసుకోవడం లేట్ అయిపోయింది. ఈరోజు స్కూల్కి వెళ్ళాం కదా, అందులో కలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో దానిలో ఫస్ట్ టాపిక్కే అమ్మకి హెల్ప్ చేయాలి కిచెన్లో అన్న కాన్సెప్ట్ ఉంది. సో అది చూసి నేను ఇన్ని రోజులు చేయలేదు కదా ఇప్పుడు చేస్తాను అన్నాడు. సరే తీరా విషయానికి వాళ్ళ టీచర్స్కి ఫొటోస్ పంపిద్దాము అంటే ఇది జంక్ కదా మ్యాగీ. సో మేమైతే ఫొటోస్ కూడా పంపించడానికి అవ్వలేదు, ఎందుకంటే వాడికి ఉన్న రూల్స్ ప్రకారం వాళ్ళ స్కూల్ దాని ప్రకారం జంక్ అసలు తినకూడదు. యాక్చువల్గా మ్యాగీ నేను కూడా రెగ్యులర్గా ఇవ్వను, ఎప్పుడైనా ఒకటి. ఈ సమ్మర్లో ఇది సెకండ్ టైము థర్డ్ టైం అనుకుంటా తినడం, ఎందుకంటే వాడికి అది ఇష్టం కాబట్టి ఇంట్రెస్ట్ వస్తుంది చేయడానికి అని చెప్పి స్టార్ట్ చేశాము.
అదనమాట. సో దానికోసం చేస్తున్నాం. కానీ ఇట్లా పొయ్యి పక్కన కూర్చోవడం యాక్చువల్గా కొంచెం సేఫ్ కాదు, బట్ నేనైతే అక్కడే ఉన్నాను, పక్కనే ఉండి గైడ్ చేస్తూ ఉన్నాను. నార్మల్గా వాటర్ వేసి ఇచ్చేస్తే ఆ వాటర్ ఇట్లా బబుల్స్ వచ్చిన తర్వాత మసాలా వేయాలి, మసాలా వేసిన తర్వాత ఇట్లా మ్యాగీ వేసుకొని ఇట్లా కలుపుతూ ఉండాలి అని చెప్పాను. అదే చేస్తున్నాడు అనమాట. వాడికి చాలా బాగా నచ్చింది. అమ్మ నేను బిర్యానీ వండుతా అని చెప్తున్నాడు. <laughs> భలే నవ్వు కూడా వచ్చింది నాకు, అప్పుడే బిర్యానీ చేసేస్తావా అని చెప్పేసి. సో ఇక్కడైతే మ్యాగీ అవుతూ ఉంది. అయిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవడానికి ఒక స్పూన్ ఇచ్చాను. నా స్పాచులాతో అవ్వట్లేదమ్మా నాకు, స్పాచులాతో ఓన్లీ కలుపుతారమ్మా, డిష్ అవుట్ చేయరు అని చెప్పాడు. ఓకేలే నీకున్న నాలెడ్జ్ని నేను ఎందుకు పోగొట్టాలి అని చెప్పేసి ఒక మన భాషలో అయితే గరిట అంటాం కదా, అదొకటి ఇచ్చాను. సో దాన్ని డిష్ అవుట్ చేసుకుంటున్నాను నేను అని చెప్పాడు. యాక్చువల్గా వాయిస్ అంతా కూడా రికార్డ్ చేయడానికి అంతా చాలా బాగుంది, కాకపోతే అంజన్కి మీటింగ్ జరుగుతుంది, సో ఎక్కువ వాళ్ళ వాయిసెస్ డామినేట్ చేస్తాయి అనమాట. సరే ఎందుకులే అని చెప్పి మ్యూట్ అయితే చేసేసాను. శ్రీకర్ అయితే చాలా హ్యాపీ. సో మీ స్కూల్లో పిల్లలకి ఏం చెప్తారు అంటే వర్క్ షీట్స్, హోంవర్క్లు అలా చెప్పారా మీకు, ఇలా చెప్పారా? మాకైతే పిల్లలకి మొత్తం అంతా ఇలాగే చెప్పారు. ఎక్స్ట్రా యాక్టివిటీస్ నేర్పించుకోవడం మీ ఇష్టం, మేము అది కూడా సజెస్ట్ చేయము, ఎందుకంటే కొంత ఏజ్ వచ్చే వరకు పిల్లలు హ్యాపీగా పెరగాలి అట్లా అని చెప్పి ఈ కాన్సెప్ట్స్ మాత్రం నేర్పించండి అని చెప్పారు. మేము ఆ బుక్ కలెక్ట్ చేసుకోవడం లేట్ అయిపోవడం వల్ల ఇన్ని రోజులు శ్రీకర్ అవన్నీ చేయలేకపోయాడు. సో ఇంకా ఎలాగో 2 వీక్స్ ఉంది కదా చేస్తాను అంటే ఇంట్రెస్ట్ కొద్దీ ఇంక ఇవి చేపిస్తున్నాం అనమాట. ఎలాగో తనకి షాప్కి వెళ్ళి అన్నీ తీసుకురావడం, చేంజ్ కలెక్ట్ చేసుకోవటం అదంతా మ్యాక్సిమం తెలిసింది. అంటే చిన్న చిన్న వస్తువులు, మిల్క్, కర్డ్ ఇట్లాంటివి అయితే తెస్తాడు. మరీ ఒక 500 ఇచ్చేసి చేయమంటే అలా తేలేడు, కానీ ఒక 100 200 అట్లా అయితే చేంజ్ అంతా కూడా బాగానే తీసుకొస్తాడనమాట. అది తనకి మామూలుగా అమీన్పూర్ ఫ్లాట్లో ఉన్నప్పుడే అలవాటైంది. అక్కడ షాప్స్ అన్నీ దగ్గరగా ఉండేవి. ఇప్పుడు మాకు ఇక్కడ కూడా రోడ్ క్రాస్ చేస్తే షాప్ అనమాట. అంటే లిఫ్ట్ దిగుతాం, రోడ్ మీదకి వస్తాం, రోడ్ క్రాస్ చేస్తే షాప్. సో తనకి ఆ రోడ్ క్రాస్ చేయడం అది కూడా వచ్చింది. చెప్పాను కదా పవర్ కట్స్ చాలా ఉన్నాయని చెప్పి. ఎవ్రీ ఫ్రైడే అయితే ఎంతలా పోతుందంటే అంతలా పోతుంది నైట్. ఈసారి థర్స్డే కూడా పోయి ఆఖరికి అంజన్ వర్క్ ఇంటరప్ట్ అయిపోయే అంత సేపు పోయిందనమాట. యాక్చువల్గా మాకు వైఫైకి బ్యాకప్ ఉంటుంది, ఒకవేళ పవర్ పోయినా కూడా 2-3 అవర్స్ వైఫై వస్తుంది, అంజన్కి వర్క్ ఆగకుండా ఉంటుంది అని చెప్పేసి. సో తనకి ఇంకా కొన్ని రోజులు వర్క్ ఫ్రమ్ హోమే ఉంది అని చెప్పి కన్ఫర్మ్ చేయడంతో ఇంకా ఇట్లా అయితే కష్టం కదా అని చెప్పేసి బ్యాకప్ పెట్టించుకుంటాను అని ఇది తెప్పించుకున్నాడు అనమాట. ఇన్వర్టర్ అంటారు కదా అది. సో తెచ్చేసి పెట్టి వెళ్ళారు. తీరా వచ్చిన తర్వాత మా హౌస్కి వైరింగ్ లేదని చెప్పారు ఇన్వర్టర్కి. వాళ్ళు చెక్ చేసి మా ఓనర్ని అడిగితే ఏమోనండి నాకు తెలీదు, మీరు చెక్ చేయించుకోండి అన్నారు. సో పెట్టించుకోవడానికి ఏం ప్రాబ్లం లేదు నాకు, మీరు చెక్ చేసుకోండి అన్నారు. సో ఆయన ఏం చెప్పారంటే ఇట్లా ఒక వైర్ బయటకు వస్తుందండి అని చెప్పారు. సరే అని చెప్పి కేసెస్ తెచ్చేయమన్నాం. సో అది చేస్తున్నారనమాట. ఇంకా థర్మాకోల్ షీట్స్ వస్తాయి కదా దాంట్లో శ్రీకర్ అయితే ఇల్లు కట్టాడు, అదే చూపిస్తున్నాను. ఓన్లీ టాయ్స్ కంట హౌస్.
సో ఫైనల్గా మ్యాక్సిమం అన్నీ ఫిట్ చేసేసారు. ల్యాడర్ అంతా తెచ్చి ఇల్లంతా రచ్చరచ్చ అయిపోయింది. ఎందుకంటే ఆ ఎంసీబీలు ఏ ఇంట్లో ఏ వెలుగుతుంది, ఏంటి ఏ ఇంట్లో ఏం తిరుగుతుంది అవన్నీ చూసుకోవడానికే మాకు 1 అవర్ పైన పట్టేసింది. ఎందుకంటే తను ఒక్కళ్ళే వచ్చారనమాట, హెల్పర్ రాలేదు. సో నేను ఒక రూమ్లో, అంజన్ ఒక రూమ్లో చూస్తుంటే పాపం ఆయన ఎంసీబీలు చెక్ చేశారు. చాలా టైం పట్టేసింది. పెట్టేళ్ళేసరికి 7:30 8 అట్లా అయిపోయినట్టుంది. ఫైనల్గా అయితే పెట్టేసుకున్నాము. ఎందుకంటే బాగా పోతుంది కరెంటు. సో మెయిన్ వర్క్ కదా, వర్క్ లేకపోతే మనం ఏమో తినడానికి లేదు, ఉండడానికి ఉండదు. సో దానికోసం వర్క్ మెయిన్ ప్రయారిటీ కాబట్టి ఇంకా పెట్టించుకున్నాము. యాక్చువల్గా ఇంటికి వచ్చినప్పుడే అనుకున్నాము పెట్టించుకుందాము అని, బట్ ఎలాగో మనది రెంట్ హౌస్ కదా, ఎందుకు అదంతా అని నేనే ఆపేశాను. సో ఎప్పుడైతే తన వర్క్ ఇంటరప్ట్ అయిపోయి తనకి మీటింగ్స్కి ప్రాబ్లం అయిపోయి మరి అంటే ఇంకెప్పుడు నీకు పవర్ కట్స్ అని చెప్తున్నావు అనే స్టేజ్ వచ్చేసింది. సో అందుకని పెట్టించేసాం అనమాట. తర్వాత ఇంకా నైట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే గీ చేస్తున్నాను నేను. హోమ్ మేడ్ గీ చాలా టేస్ట్గా ఉంటుంది కదా. యాక్చువల్గా ఏంటి అంటే పాలు కాచి ఫ్రిడ్జ్లో పెడతాను, దాని మీద మేకడ వస్తుంది కదా, దాంతోనే చేస్తాను. అదొక బౌల్లో వేసేసి కొంచెం వాటర్ వేసేసి బీటర్తో ఇలా బీట్ చేసేస్తే మనకు ఆ వెన్నపూస ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా. యాక్చువల్గా మా చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు పెరుగు తోడు పెట్టి ఆ పెరుగును మజ్జిగ చేసి దాని మీద వచ్చే వెన్నతో చేసేవాళ్ళు. ఇలా మా అత్తయ్య చేస్తారు. సో నాకు కూడా ఇదే సింపుల్గా అనిపించింది, రోజు మజ్జిగ చేయాల్సిన అవసరం లేదు, పాలు ఎలాగో కాస్తాం కదా అని చెప్పి. సో నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఈ నెయ్యి కాస్తున్నప్పుడు వచ్చిన స్మెల్ ఒక 1 అవర్ 2 అవర్స్ అంటే చిమ్నీ వేయకపోతే కనుక ఇల్లంతా అలా స్ప్రెడ్ అయిపోయి భలే మంచిగా ఉంటుంది కదా, చక్కగా మంచి కమ్మటి వాసన అంటారు కదా, అలా ఉంటుంది. శ్రీకర్ అయితే బిర్యానీ వాసన వస్తుంది, బిర్యానీ వాసన వస్తుంది అని చెప్తాడు. ఎందుకంటే బిర్యానీలో మేము ఎక్కువ గీ వేసుకుని చేస్తాము ఆయిల్ కన్నా. లేదు నేను గీ తయారు చేస్తున్నాను అలా చెప్పాను అనమాట. సో మీలో ఎంతమంది ఇంట్లో చేసుకుంటారు? కొన్ని కొన్ని బ్రాండ్స్ పర్టికులర్గా కొన్నా కూడా చాలా బాగుంటాయి. బట్ నేను ఈ 3 ఇయర్స్ నుంచి కొనట్లేదు, అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి కూడా తెచ్చుకోవట్లేదు, నేనే చేసుకుంటున్నాను. అంటే నాకు శ్రీ పుట్టినప్పుడు చాలా పట్టేది కదా, అందుకని అంతకు ముందంతా తెచ్చుకునేదాన్ని. ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching.